INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద నెక్కంటి సీ ఫుడ్స్ కంపెనీ ఆర్థిక సహాయంతో విశాఖపట్నం శంకర్ ఫౌండేషన్ వారిచే ఉచిత మెగా కంటి వైద్య శిబిరం మంగళవారం, బుధవారం 2 రోజుల పాటు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెక్కంటి సీ ఫుడ్ తిమ్మాపురం జనరల్ మేనేజర్ గోపీచంద్ హాజరై రిబ్బన్ కట్ చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. కంటి వైద్య నిపుణులు doctor G Manali, doctor D Nikhita పర్యవేక్షణలో ఈ వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు ముసిరెడ్డి నాగేశ్వరరావు మాట్లాడుతూ నెక్కంటి సీ ఫుడ్స్ వారు మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారని, ఈ వైద్య శిబిరాన్ని కాట్రావులపల్లి పరిసర గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, 2 రోజుల పాటు వైద్య శిబిరం అందుబాటులో ఉంటుందని, ఇక్కడ కళ్ళు పరీక్షలు చేసి అవసరమైన వారికి కళ్ళజోళ్లు ఇక్కడే తయారు చేసిస్తారని, ఆపరేషన్ అవసరమైతే వైజాగ్ తీసుకెళ్లి ఆపరేషన్ చేయించి తీసుకొస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో శంకర్ ఫౌండేషన్ డీజీఎం రమేష్, సర్పంచ్ పిట్టా సుగుణారావు, మాజీ సర్పంచ్ సుంకర సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
నెక్కంటి సీ ఫుడ్స్ కంపెనీ
వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ మెగా వైద్య కంటి శిబిరంలో మీ కళ్ళు పరీక్ష
నిర్వహిస్తున్నారు నెక్కంటి సీ ఫుడ్స్ కంపెనీ వారు.
డాక్టర్ గారు శంకర్ డాక్టర్ మనాకి నెక్కంటి రమేష్ గారిని పూలకుండవలసిందిగా కోరుతున్నాం. అలాగే డాక్టర్ నిఖిత గారికి శాలువాతో thank you sir.
ఈ కుడి చేతి పక్క వెళ్తే వార్డులోనూ ఆపరేషన్ వాళ్ళకి బ్లడ్ టెస్ట్.
ఓకే అన్న, ఓకే.
135 మంది అయిపోయారు అనుకోండి, మేము ఈ రోజే పంపించేస్తాం ఆపరేషన్. రేపు ఆపరేషన్ అయిపోతే, రేపు ఆపరేషన్ అయిపోతే ఎల్లుండి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చేస్తాం.
వైజాగ్ ఒక అరగంట ఒకరు వెళ్తారు.
వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ వాళ్ళకి నచ్చిన ఫ్రేము వాళ్ళ పేరు రాసేసి వాళ్ళ వెంటనే అక్కడ అద్దాలు ఉన్నాయి. అందులో నుంచి వాళ్ళకి కావాల్సిన పవర్ తీసి ఆ అద్దాన్ని మేము ఆ ఫ్రేమ్లో ఫిక్స్ చేసి ఒక గంట పడుతుంది. అంటే ఎవరికైనా మామూలుగా అయితే ఏంటంటే క్యాంపులో కళ్ళజోడు రాసిస్తారు, తర్వాత వారం రోజుల తర్వాత వచ్చి మళ్ళీ తీసుకోవాలి.
అంటే అవసరం బట్టి మెడిసిన్స్ అయితే మెడిసిన్ ఇస్తారు, అవసరం కళ్ళజోడు అయితే కళ్ళజోడు రాసిస్తారు, లేదంటే బాగుంది పర్లేదు.
ఇప్పుడు మేము ఇక్కడ వెంటనే ఇచ్చేస్తాం.
సో ఇదండి.
నెక్కంటి సీ ఫుడ్స్ వారు మరి శంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైంది. దీనికి ముఖ్య అతిథులుగా మరి మన గ్రామ సర్పంచ్ సుగుణరావు గారు, అలాగే నెక్కంటి సీ ఫుడ్స్ అధినేత మన రమేష్ గారు, అలాగే శంకర్ ఫౌండేషన్ అధినేత రమేష్ గారు అందరూ కూడా రావడం జరిగింది. వీరందరూ కూడా మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశాన్ని మన గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వినియోగించుకోవాలి. దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మన ఎక్కడన్నా వైద్య శిబిరం పెట్టినప్పుడు ఏం చేస్తారంటే కంటికి పరీక్ష చేసేసి వాళ్ళని పంపించేసి రేపు లేకపోతే మా హాస్పిటల్కి రండి, లేకపోతే ఎల్లుండి మా హాస్పిటల్ రండి అంటాం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ శంకర్ ఫౌండేషన్ అనేవారు సుమారు 50 మంది సిబ్బంది వచ్చారు ఈ రోజు ఇక్కడ అందరికీ. వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నీకు పరీక్ష చేసిన ఒక పేషెంట్కి పరీక్ష చేసిన వెంటనే వాళ్ళకి ఒక 2-3 గంటల్లో వాళ్ళకి నచ్చిన ఫ్రేమ్తో ఏ పవర్ అయితే పవర్ అయితే పడుతుందో ఖచ్చితంగా ఆ కళ్ళజోడు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళకి డ్రాప్స్ ఇవ్వడం, అలాగే ఆపరేషన్ చేయించడానికి కూడా వాళ్ళ సొంత బస్సుతో మన వైజాగ్ తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయించి మళ్ళీ ఇక్కడే మన హాస్పిటల్లో దింపడం జరుగుతుంది. కాబట్టి ఈ సద్వినియోగాన్ని అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చుట్టుపక్కల గ్రామాలు కూడా ఎంత ఎక్కువ వచ్చినా ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ ఇబ్బంది లేదు. అందరికీ కూడా ఇక్కడ మధ్యాహ్నం కదలేని వాళ్ళు ఎవరైనా ఉండిపోతే వాళ్ళకు కూడా ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నెక్కంటి సీ ఫుడ్స్ వారికి అలాగే శంకర్ ఫౌండేషన్ వారికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు మా కాట్రావులపల్లి గ్రామం తరఫున తెలియజేసుకుంటూ, వీళ్ళు ప్రతిదీ చేసే కార్యక్రమం మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఆ భగవంతుడు వాళ్ళు చేసే వ్యాపారాలన్నింటినీ కూడా మంచి ముందుంచేలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.